సక్సెస్ఫుల్ మోడల్ దెన్ అదర్స్ కెన్ రిప్లికేట్ అందులో దాన్ని అమలు చేసుకుంటాం అది కూడా అది కూడా చేస్తాం అంటే ఇప్పుడు అల్టిమేట్ గా ఇట్ ఈస్ ఎ పొలిటికల్ గవర్నెన్స్ ఇంకొక ప్రాబ్లం కూడా ఉంది ఒక నాయకుడు పార్టీ అధ్యక్షుడిగా ఉండి ముఖ్యమంత్రి అవుతాడు అదే సమయంలో పార్టీ అధ్యక్షుడిగా ఉంటే చాలా మంది పనిచేస్తారు ఇప్పుడు రెండు బాధితులు వచ్చిన తర్వాత పార్టీ వాళ్ళు తప్పు చేసినా ప్రభుత్వంలో తప్పు చేసినా ఆ తప్పు ఆ నాయకుడికి ఆ పార్టీకి వస్తుంది దట్ ఈజ్ బ్యూటీ ఎంఆర్ఓ తప్పు చేసినా ఆ తప్పు నాకే వస్తుంది అదే వేసాం గట్టిగా చేస్తారనుకున్నాం వర్మగా ఉంటాడు అనుకున్నాం ఏంటిని కంట్రోల్ చేయలేకపోతున్నాడు అని అంటారు కార్యకర్త సరిగ్గా ప్రవర్తించి చూశారా ఈ కార్యకర్తని కంట్రోల్ చేయలేదు వదిలి డోర్ మీద అని మమ్మల్ని అంటారు ఈ రెండు బ్యాలెన్స్ చేసుకుని పరిపాలన చేయాలి దట్ ఈస్ నన్ ఆఫ్ ద డ్యూటీ అలాంటి వాళ్ళు ఉంటే చాలా ఫర్మ్గా ఉంటాను వాళ్ళు యొక్క తెలుగుదేశం పార్టీ కానీ యొక్క ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నాం ఉన్నప్పుడు అధికారం చెప్తే అలాంటి అధికారులు డెఫినెట్ గా ఫర్మ్గా ఉంటా చాలా సీరియస్గా ఉంటుంది వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి ఇట్ ఈస్ అ పొలిటికల్ గవర్నెన్స్ అనే పదే పదే చెప్తున్నాను నేను ఈ రోజు ఉన్నారు లాస్ట్ టైం మా కార్యకర్తలు ఇంటింటికి పోయి సూపర్ సిక్స్ కార్యక్రమాలు చెప్పారా లేదా నమ్మించారా లేదా ఓట్లు వేస్తే వచ్చావా లేదా వచ్చాక నేను ముఖ్యమంత్రి అయ్యాను ముఖ్యమంత్రి అవతాన్ని ట్రాన్స్ఫర్ చేసి సిఎస్ ను ట్రాన్స్ఫర్ చేసే అధికారం నాకు ఉందా లేదా మరి దట్ ది డెమోక్రసీ అని అర్థం చేసుకోవాలి ఆఫీసర్లు కూడా తప్పు చేయకూడదు అవన్నీ కూడా క్లియర్ గా చెప్తున్నా అవన్నీ కరెక్ట్ కాదు వాళ్ళ వాళ్ళ పద్ధతులు బట్టి వాళ్ళు చేసుకుంటారు కానీ ఓవరాల్ గా పార్టీ వాళ్ళు ఉంటారు ప్రజలు ఉంటారు న్యూట్రల్స్ ఉంటారు అవతల వాళ్ళు ఉంటారు అందరికీ న్యాయం చేయడం ముఖ్యమంత్రిగా నా బాధ్యత కానీ తెలుగుదేశాన్ని మరిచిపోతే మళ్ళా నేను ముఖ్యమంత్రిగా ఉండాలి కదా ఓటు అడగాలి కదా పోయేసీళ్ళు ఉన్నాయి చాలా కేసులు ఉన్నాయి ఒక్కడే కాదు రాష్ట్రం అంతా ఉన్నాయి మామూలు కేసులు పెట్టలేదు ఇది అంటే ఒక అరాచక పాలనకి పరాకాష్టది సరే నాకు జరిగిందని కాదు నేను చెప్పడం ప్రతి ఒక్కడి పైన ఇరవై కేసులు ముప్పై కేసులు నలభై కేసులు పెట్టేయడం చీటికి మట్టి కేసులు పెట్టడం అన్ని ఉన్నాయి చట్టపరంగా ఏమేమి ఉన్నాయో అవన్నీ చేస్తాం ఇప్పుడు మీ మీద ప్రెస్ వాళ్ళ పైన పెట్టారు నేను అధ్యయనం చేస్తున్నా ప్రెస్ వాళ్ళ పైన పెట్టిన కేసులన్నీ కూడా ఒక జీవోని ఇష్యూ చేసి తీసేస్తాం ఐదేళ్లలో ఎక్కడ ప్రెస్ వాళ్ళ పైన పెట్టినా ఆ కేసులన్నీ రద్దు చేస్తాం ఇది అన్డెమోక్రటిక్ ఈవెన్ దెర్ ఆర్ సుప్రీం కోర్ట్ డిసిషన్స్ ఆల్సో రాజకీయ ఖర్చుతో ప్రసవాల పైన కేసులు పెట్టడం ఏంటి ఎవరు ఇప్పించారు మీకు ఇవన్నీ మీకు ఏది లేకపోయినా కేసులు పెట్టారు అవన్నీ కూడా తీసేస్తానని చెప్పాను ఒక ఆర్డర్ ఇస్తాం తీసేస్తాం అట్లా ఓకే అవన్నీ కూడా ఏం చేయాలో వర్కౌట్ చేస్తాం అంటే నేను అందుకని నేను ఉన్నప్పుడు ఏం చేశామంటే ఒక సిస్టమ్ పెట్టాను ఎక్విప్మెంట్ అంతా కూడా రిపేర్ చేయడం అవుట్ సోర్సింగ్ పెట్టాను కొత్త ఎక్విప్మెంట్ కూడా స్టాండర్డైజ్ చేసి వాళ్లే పెట్టి వాళ్లే మెయింటైన్ చేసే పరిస్థితి తీసుకొచ్చి అన్ని పోయినాయి ఇప్పుడు మీరు అన్నట్టు ఇప్పుడు మొత్తం కొత్త డిసీజ్ వచ్చిన తర్వాత ఆక్సిజన్ ప్లాంట్స్ చాలా ముఖ్యం విల్ స్టింల నౌ ఇమిడిగా విల్ టేక్ యాక్షన్ అంటే ఎవేవేర్ కూడా బోర్ రిజిస్ట్రేషన్ ఇప్పుడు కాదు ఇది నేను నిన్ననపుడు పెట్టాను మిస్సిస్ కాలారు రికార్డు తారుమారు చేస్తున్నారు రికార్డులు ట్రాన్స్పరెంట్ గా ఉంటే ఎక్కడున్నా అదే రేట్ ఉంటుంది అదే ప్రొసీజర్ ఉంటుంది ఆటోమేటిక్ అయిపోతుంది ఒక విధంగా చెప్పాలంటే నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎనీవేర్ రిజిస్ట్రేషన్ వల్ల ఎక్కడైతే కరప్షన్ లేదు అక్కడ పోయి అది జరిగింది టైం కూడా ఇప్పుడు ఏం చేశారు దాన్ని రికార్డులే ట్వంటీ టూ ఏ కింద పెట్టి వీళ్ళు ఇష్ట ప్రకారం రిజిస్ట్రేషన్ చేస్తున్నారు అక్కడ కావాలని చేస్తున్నారు అటువంటి తప్పుడు నిదానాలు పెట్టి ఇవన్నీ తప్పులు పనిచేస్తారు అవన్నీ స్టెమ్లైజ్ చేస్తారు మీరు అన్నారు దాన్ని కూడా డెఫినెట్ గా అన్ని కూడా నేను అవన్నీ కూడా ఏం చేయాలో చేస్తాం విల్ వీళ్ళు లైన్ డెఫినెట్ గా లైన్ ఉన్నాయి అన్ని ఉన్నాయి ఇన్ఫర్మేషన్ కలెక్ట్ టేక్ యాక్షన్ అంటే ఫస్ట్ తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఎప్పుడు కూడా వన్ క్రోర్ మెంబర్షిప్ కాలేదు ఫస్ట్ టైం రీచింగ్ వన్ క్రోర్ ఈ రోజు రేపు నైన్టీ సెవెన్ కెళ్తున్నాం అక్కడి నుంచి వన్ క్రోర్ వెళ్తున్నాం ఈ వన్ క్రోర్ కూడా ఐదు లక్షల రూపాయలు యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ కడుతున్నాం అదే సమయంలో పార్టీని ఇంకా సమర్థవంతంగా రన్ చేయడానికి అందరికి కూడా మా కార్యకర్తలకు ఆమోద ఆమోదయోగ్యమైన వ్యక్తులకే పదవులు ఇస్తాం మళ్ళీ అది మండలం కావచ్చు గ్రామం కావచ్చు కాన్స్టిట్యసీ కావచ్చు జిల్లా కావచ్చు స్టేట్ కావచ్చు అదే సమయంలో టైం మేము కొత్త సిస్టమ్ ఒకటి పెట్టాం క్యూబ్స్ పెట్టాం క్లస్టర్ యూనిట్ బూత్ కేఎస్ఎస్ పెట్టాం ఆ సిస్టమ్ ఏంటంటే ఎన్నికల మేనేజ్మెంట్ వాళ్ళ బాధ్యత ఆ పరిధిలో ఓటర్స్ ని నర్చర్ చేయాలి మాక్సిమం ఇరవై ఐదు వేల ఓట్లు యూనిట్ అయితే ఐదు వేల ఓట్లు బూత్ అయితే వెయ్యి ఓట్లు కేఎస్ఎస్ అయితే అరవై యాభై ఓట్లు ముప్పై ఇడ్లు అంటే వంద ఓట్లు ఒక లేకపోతే ఒక పేజీ అరవై ఓట్లు ఇది మా విధానం ఇప్పుడు అందరూ అయ్యారు ఇప్పుడు ఈ మంత్ నుంచి ఎన్నికలు పెడతాం మే లోపల అన్ని ఎన్నికలు పెట్టి అన్ని పొజిషన్స్ అన్ని ఫిల్ అప్ చేస్తాం గవర్నమెంట్ లో పొజిషన్స్ ఇచ్చిన పార్టీలో పొజిషన్స్ కూడా ముఖ్యం పార్టీకి ఎవరు సేవ చేస్తారో వారికే గవర్నమెంట్లో ప్రాబోయే రోజులు పదవులు వస్తాయి ఇది పొలిటికల్ గవర్నెన్స్ అన్నప్పుడు వాళ్ళని భాగస్వాములు చేస్తాం రెండోది వెల్ ఒక పక్కన పొలిటికల్ ఎంఫోర్మెంట్ చేస్తాం రెండోది మేము అనుకున్న సంక్షేమ కార్యక్రమాలు ఇన్సూరెన్స్ ఇవన్నీ కూడా చేస్తాం మూడోది మా వాళ్ళని ఒక టీం పెట్టి ఆంటర్ప్రెనర్స్గా కూడా ఎకనామిక్ డెవలప్మెంట్ చేయడానికి కూడా ఆలోచిస్తున్నాం ఇది ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ ఇన్ ఇన్ ది కంట్రీ ఎందుకంటే కార్యకర్తలు అనేవాళ్ళు పార్టీకి ఇది చేసినప్పుడు వాళ్ళకు కూడా మేము ఎంఫోర్ చేస్తూ ఉంటే వాడుకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంది అప్పుడు అడ్డదారులతోరు లేకపోతే ప్రతి ఒక్కరు ఏమనుకుంటారు రాజకీయాల ద్వారానే డబ్బులు సంపాదించుకోవాలి అనే ఆలోచనలు ఉంటాయి ఆలోచనలు కాకుండా నీతి నిజాయితీగా డబ్బులు సంపాదించుకునే అవకాశం ఉంటుంది ఈ దేశాల్లో చాలా మంది పెట్టుబడులు పెట్టారు కానీ టాటా ఎంపైర్ క్రియేట్ చేశాడు నీతి నిజాయితీగా రట్న టాటా దట్ ది మోడల్ వీఆర్ వర్కింగ్ దట్ ది మోడల్ వీఆర్ వర్కింగ్

తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రత్యేకంగా తిరుపతిలో అంటే ఎమ్మెల్యే జనసేన ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి కొంచెం చిన్న ఇబ్బందులు ఉంటాయి ఎందుకు కోఆర్డినేట్ చేసుకోవాలి కొంచెం కోఆర్డినేట్ చేసుకోవాలి వీళ్ళు వర్క్ ఆల్టర్నేటివ్ మెకానిజం ఉన్నాయి అలాంటి కంప్లైంట్స్ ఉన్నాయి ఫస్ట్ సిక్స్ వర్స్ అయింది ఈ సెకండ్ సిక్స్ హర్స్ లో అలాంటి కంప్లైంట్ లేకుండా చూసుకుంటాం విల్ కంట్రోల్ ఇవ్ వెరీ బడీ విల్ టేక్ వెరీ ఫార్మ్ యాక్షన్ ఎనీ వర్కౌట్ చేస్తున్నాం వర్కౌట్ చేసి ఇస్తాం అంటే ఇప్పుడు మీకు ఇంకా అర్థం కాలేదు నాకు తెలియదు కానీ గోదావరి పెన్నా లింకేజ్ ఆర్ పోలవరం బనకచెల్ల అనుసంధానం ఇట్ ఈస్ ఎ గేమ్ చేంజర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏ విధంగా అన్నప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది మొన్న నాలుగు వేల టీఎంసీ నీళ్లు సముద్రం లేకిపోయినాయి ఇంకొక పక్క ఎనిమిది వందల టీఎంసీ నీళ్లు కృష్ణా నుంచి సముద్రంలోకి పోయినాయి ఇప్పుడు గోదావరి నుంచి కృష్ణా కృష్ణా నుంచి నాగారు సాగర్ రైట్ మెయిన్ కెనాల్ అక్కడనే బొల్లాపల్లి రిజర్వాయర్ ఇంకొకటి నూట యాభై టీఎంసీ రేపు రెండు వందలు చేయొచ్చు నాలుగు రోజులు కూడా కావాలని చేసుకోవచ్చు అది అయిన తర్వాత నేరుగా వెలుగొండ దగ్గరికి వచ్చి అక్కడి నుంచి నల్లమలై ఫారెస్ట్లో టన్నులు పెట్టి ఇరవై ఏడు కిలోమీటర్లు బనకచర్లకు నిండి తీసుకొస్తాం ఇప్పుడు ఏమవుతుంది దీంతో నాగార్ సాగర్ ఉంది శ్రీశైలం ఉంది బుల్లాపల్ల వస్తుంది పులిచింత ఉంది ఆ పక్క పోతే పోలవరం ఉంది పైన ఇదే విధంగా కూడా కొన్ని ఒరిస్సాలో ఒక ప్రాజెక్ట్ ఉంది అది వస్తుంది రాయలసీమలో బనక తెరలకు పోతే అందరినీవ తెలుగు గంగా లేకపోతే గాలేరు నగిరి ఆల్ కెనాల్స్ కనెక్ట్ అయిపోతాయి అది ఒక జీవనాడి అటు అనంతపూర్ ద్వారా చిత్తూరు వరకు అదే మరి కడప ద్వారా నేరుగా సోమశిల కందలేరు కందలేరు నుంచి బాలాజీ గారి వరకు నేడు రావడం ఇప్పుడు ఒక మూడు వందల టీఎంసీ నీళ్లు దేవాలని చూస్తున్నాం కనీసం ఒక రెండు వందల టీఎంసీ నీళ్లు ఇక్కడ తీసుకొచ్చుకుంటే ఒక వంద టీఎంసీ నీళ్లు కృష్ణా నదిలో వాడుకుంటే కృష్ణా డెల్టాకి అక్కడి నుంచి తీసుకొచ్చిన నీళ్లు నాగార్ సాగర్ రైట్ మెయిన్ కెనాల్లో ఒక వంద వంద యాభై టీఎంసీ నీళ్లు వాడుకుంటే అక్కడ వాడే నీళ్లు శ్రీశైలం నాగార్జుసాగర్ లో మళ్ళా సేవ్ చేసుకోవచ్చు అక్కడ సేవ్ చేసేది డైరెక్ట్ డైరెక్ట్గా పంపించుకోవచ్చు సో ఇట్ ఈస్ ఏ ఇంటిగ్రేటెడ్ మోడల్ ఎఫెక్టివ్ మోడల్ నీళ్లు అన్ని దగ్గరలో ఉంటాయి ఎక్కడికి కావాలంటే అక్కడ తెలిసిపోయే అవకాశం ఉంటుంది ఎక్కడ కావాలంటే అక్కడ ఉపయోగించుకుంటాం ఎక్కడ అవసరమైతే అక్కడ స్టోర్ చేసి కిందికి పంపిస్తాం ఆ మోడల్ లో మీరు చూసినప్పుడు ఇది జరిగితే జరిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కరువు అనే మాట ఉండదు ఇంకా సముద్రం లేకపోయే నీళ్లు మనం ఇక్కడ తీసుకొస్తున్నాం అనంతపురం మీరు చూస్తే యాజ్ ఆన్ టుడే పర్ క్యాపిటల్ ఇన్కమ్ చాలా బాగుంది అనంతపురం ఒకప్పుడు కరువు జిల్లా వలసల జిల్లా ఈరోజు కోనసీమ కంటే బెటర్ గా అనంతపురం అయిపోయింది అది అలాంటి మెరిసెస్ కొట్టేస్తాను ఇవ్వండి వదిలిపెట్టను మీరు చెప్పిన నా నోటీసులో ఉంది దాన్ని కొట్టేస్తాను డెఫినెట్ కొట్టాను వదిలిపెట్టిన ఎందుకంటే మనం చేసిన పని రైతులకు న్యాయం రావాలని కోరుకున్నాను తప్ప వీళ్ళకి కాదు ఐ విల్ డూ ఇట్ థ్యాంక్ యూ